Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe chicken fry. Chicken fry ఈరోజు ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. ఒక బౌల్లోకి 500 గ్రామ్స్ chicken శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకుని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్స్ కారం, కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్, జీలకర్ర పొడి half table spoon, garam masala half table spoon, oil తగినంత వేసుకుని ఇవన్నీ chicken పీసులకి బాగా పట్టేటట్టు నీట్గా శుభ్రంగా బాగా కలుపుకోవాలి. దీన్ని చికెన్ని మనం ఎంత బాగా మసాజ్ చేస్తే అంత బాగుంటుంది. ఇప్పుడు నిమ్మ చెక్క తీసుకుని వేసుకుని నిమ్మరసం కూడా వేసుకుని నిమ్మరసం కూడా బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి 2 అవర్స్ మ్యారినేట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం సైజు ఆనియన్ తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 4 పచ్చిమిరపకాయ తీసుకుని చిరుకుల కింద చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పుదీనా కొంచెం పుదీనా, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసుకుని ఇందులో వేసుకోవాలి. ఈ ప్రాసెస్ ఇప్పుడు మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఈ ప్రాసెస్ చేసుకోవాలి. ఎందుకంటే మనం సిమ్లో పెట్టుకుంటేనే చికెన్ ఫ్రై అనేది మనకి బాగా స్మూత్గా కుక్ అవుతుంది. మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత chicken నుంచి వాటర్ రిలీజ్ అయ్యి chicken బాగా కుక్ అవుతుంది. మీడియం సైజ్ టమాటాని తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద చేసుకుని వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసుకుని కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనం సిమ్ ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టినా హై ఫ్లేమ్లో పెట్టినా పీస్ అనేది మాడిపోతుంది, సరిగ్గా కుక్ అవ్వదు. చికెన్ ఫ్రై మనకి రెడీ అయిపోయింది. చికెన్ అనేది బాగా స్మూత్గా కూడా కుక్ అయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీర లాస్ట్లో వేసుకోవడం వల్ల చికెన్ ఫ్రైకి ఇంకా ఎక్కువ టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ చికెన్ ఫ్రై బగారా రైస్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.